<laughs> ఏమెండనా ఏమెండ, తూ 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 తూ, అబ్బా ఉబ్బరిచ్చపో. ఆపురా పిల్లగా.
రోలింగ్.
నడవండి ఇక. <laughs> చిన్న పాటి.
అక్క దిగాక.
తీసుకోండి అమ్మ, అవన్నీ తీసుకోండి. ఏంటేంటివో ఏం ఒక్క తాను ఉండమంటే అవి ఏంటివో లట్టు పొట్టు అంతా ఇలాతికాయ పొట్టు అంతా కాలరని వేసిరు. మళ్ళీ తుడుస్తారా పిల్లగా?
తుడుస్తాం నేను, మొత్తం సాఫ్ చేస్తాం.
ఏమిందో ఆ కారు ఇచ్చేటోడు మళ్ళీ ఏమన్నా అనగలడు? అవి ఏంటేంటివి తీసుకున్నారు?
తీసుకున్నాం బస్తాలు తీసుకున్నాము.
పండి. ఏమాయరా దిగవు అరే.
దిగు కూడా, నువ్వు కూడా దిగు.
ఓ ఓగు మల్లోడా.
అన్నగా దిగురా.
దిగురా.
దిగుతున్నాను ఆయన, ఈ దర్వాజ వెళ్తలేదంటే.
దర్వాజనా? సిల్క్ వెళ్తలేదా?
అవు.
చూసుకోవే అన్ని సామాన్లు ఏమేమి ఉన్నాయో అవి చూసుకొని చేసుకో.
చూస్తాను మొత్తం.
మళ్ళా గవ్వేంటివిరా ఘోరము, నాకు అర్థం కాదు.
మళ్ళా గుట్టకాడ తాగినాం, ఇంటికాడ తాగొద్దా?
మూడు మూడు తెస్తివిగా డబ్బాలు.
ఒకటి వలిగిపోయింది కళ్ళు.
పలిగిపోకడేంది?
బాటిల్ వలిగిపోయిందంటే.
వీటికు సన్నగా తొర్ర చేసి పెట్టాలిరా, పట్టుకోవాలి కూర్చొని. కానీ మూతలు బిర్రుగా పెట్టి పెడితే ఇవి మంచివి, ఇవి పట్టున వలిగిపోతాయి బాంబులు లేక. ఈ కళ్ళ మరి ఇక కారంతా ఆసన వస్తుంది, ఓపరగా కారంతా ఆసన వస్తుంది. ఎట్లా కడుగుతావారా?
కడుగుతానైనా, ఆడ బోర్కా, మన బోర్కాడ తీసుకుపోయి కడుగుతా.
ఏం పాడు చేయాలి, వెతకరాకుంటారు అంటానంటే ఇనరు. పట్టు పోసుకపో, లాడిస పెట్టి పోసుకపో నోట్లే.
అప్పుడే చెప్పు.
ఏం చెప్పాలి వీనికి అర్థం కాదు. ఇవి ఈ డబ్బాలు అరే ఎవరన్నా పలారం తీసుకొని ఒక కాయసుగా పెట్టుకుంటారు కానీ గిట్ల నారా పూరగా ఎవడన్నా
ప్రసారం కూడా ఉన్నది కావాలరా పెట్టినాము.
కవర్ల పెట్టి ఇవి ముందల పట్టుకొని వస్తారు. నడవక నడు.
కళ్ళు బాటిల్ వలిగిపోయింది సార్, తిడుతూనే ఉన్నాను.
అరే ఓపరగా ఆ కారు పైసలు ఎన్ని అవుతాయో మరి ఎట్లా, అవి ఎన్ని అవుతాయో లెక్క అడుగు అని.
మా దోస్తుగాని ఫోన్ చేసి అడుగుతా పట్నాయన.
పట్టు కాదు అడగవే, ఎప్పటికప్పుడు నగదు ఉండాలి. పట్టు అంటానంటే ఏమి ఇక్కడదే మరి పట్టు అంటే.
అని అడుగుతా పట్నాయన.
ఫోన్ చేసి అడగవా ఎన్ని అవుతాయో.
అడుగుతానైనా, మనం ఇంట్లోకి పోయినాక తర్వాత అడుగుతా పట్టు.
అంటే కారు తీసుకొని మళ్ళీ ఇంకెక్కడ నన్ను పోదాం అనుకుంటున్నావా?
ఎక్కడ పోనాయనా?
అది ఇవ్వని దానికి అప్పచెప్పి రా అంటున్నా.
సరే,
సామాన్లు ముట్ట చెప్పి రావాలి. అడుగురా ఆ కారుకి ఎన్ని అయినాయో ఆ కిరాయలు.
తర్వాత ఎత్తాం పట్నాయన మరి.
ఇగో ఎప్పటికప్పుడు సుక్త చేసుకోవాలి మనము, ముబ్బెం పెట్టుకోవద్దు. ఏ ముచ్చటైనా కూడా ముబ్బెంలో పెట్టవద్దు.
అడుగుతా నాయన.
చెయ్యి. ఏమందా రమేష్ గాంధీ
అవునాయన.
అడుగు ఏమవుతుందో మరిగా, మనం తెలిసిన వాళ్ళమే. నాకు వాడు కొడుకే అవుతాడు. మందిం కాము, మంచిగా అడుగు.
హలో, అరే రమేష్, మా గుట్టకు ఇంటికి వచ్చినాం రా.
ఎంత అంటున్నాడే?
డీజిల్ వంగ 5,000 ఇవ్వమంటున్నా ఆయన.
ఇక్కడిదే నేను మాట్లాడితే ఇక్కడిదే.
తీసుకొస్తే.
రమేష బిడ్డ పోయి వచ్చినాము, ఎక్కడ బురదలు తిరగలేము, గుంతలలో కోలేము బిడ్డ. ఎట్లున్నది అట్లా కమాన్ పార్టీలు ఎట్లున్నాయి అట్లా గింత సప్పు లేదు, మంచిగా ఉన్నది బండి. నువ్వు వస్తుంటే ఇంకా తమాషా అనిపిస్తుండే. కానీ ఇగో కారు ముద్దుగానే అనిపించి చల్ల గాలి వచ్చింది బిడ్డ. ఎట్లా చెప్పినట్టు నీ దాంట్లోనే మంచిగా పోయి వచ్చినాం, నీడకు మంచిగా ఉన్నది బిడ్డ. కాకపోతే ఏంటంటే ఒక్క 1000 రూపాయలు ఎంతనో తక్కువ చేయి.
ఇక ఎట్లాగానే అవుతుంది పాటు. ఇగో ఏమన్నా కలుస్తుంది రా మనకు మనం. ఇగో ఒక్క ఊరిలో బిడ్డ ఇప్పుడే పోతున్నాంరా, నీకేం నేనేమన్నా ఆసరగానారా?
నాయన డీజిల్ కూడా ఉన్నా ఇంకా బాగానే.
ఆ డీజిల్ ఉంటే ఉన్నదేం బిడ్డ. అయితే మా పాటు నీకు ఇస్తే నాకేమన్నా తక్కువ అవుతున్నారా? ఇస్తే పాటు 500 కదా, మీద 500 అంట కలిపి ఇప్పు ఇప్పు పంపిస్తా బిడ్డ, తోలుతున్నా. మంచి. ఇక ఇప్పటిదప్పుడు ఓట్టుకోవాలరా, లేకుంటే తక్కువ తక్కువ ఉన్న ఎక్కువ ఒక్క సున్నా ఎక్కువ పెడితే మళ్ళీ ఆయనతో కొంపలారే పని. ఎప్పటిదప్పుడు సుక్తా ఉడగొట్టుకొని పోని ఆయనకి ఇచ్చి రాపో, ఇచ్చి అప్పచెప్పి రాపో.
సరేనా.
అబ్బా ఘోరంగా ఉందక్క ఎండ. మెల్లగా గాజులు బ్యాగ్లా గాజులు ఉన్నాయి.
ఏం కాదు, మేము పలిపోక, నేను మంచిగానే పట్టుకొస్తున్నా.
అవును మిగతావన్నీ ఎవరి దాంట్లో ఉంటాయి? నీ బ్యాగ్లు ఉన్నాయా అనే సంజు?
ఏంటి?
లడ్డూలు గిట్ట ఎవరి బ్యాగ్? రెండు లడ్డూలు అక్క బ్యాగ్లు ఉన్నాయి.
నా బ్యాగ్లో లేవు,
నీ బ్యాగ్లు ఏడున్నాయి అమ్మ?
ఏ నా దగ్గరే ఉన్నాయి అన్న లడ్డూలు. నీ బ్యాగులు ఉన్నాయి చూడు, పెట్టిండేమో.
ఇది నా బ్యాగ్లో పెట్టాలి అక్క. ఇగో ఏమై
అందులోనే ఉన్నాయి అక్క.
ఇంట్లో గాజులు, ఖాళీ ఫోటోలు, దండలు అవి ఉన్నాయి నా దగ్గర.
ఇలానే ఉన్నాయి లడ్డూలు. ఎవరి బ్యాగ్లు ఉన్నాయి? నీ బ్యాగ్లు ఉన్నాయా నా బ్యాగ్లు ఉన్నాయా అని?
నా బ్యాగ్లో లేవు అక్క, అందులోనే పెట్టిన గుర్తుంది నాకు.
అరే ఎల్ల పెడతావు మర్చిపోతావే నువ్వు.
సంజు, లడ్డూలు అన్నీ మన బ్యాగ్లో పెట్టుకో.
అగో చూసినావా మన బ్యాగ్లో పెట్టుకో అంటుంది.
పెట్టినావా నువ్వు కూడా?
నిజంగా
నాకు ఆ చిన్న
పెట్టుకో ఏమన్నా ఉంటే.
ఉన్నాయి అటు మరి
లడ్డూలు ఉన్నాయి, పెద్ద లడ్డూలు ఎవడుతున్నాయి మళ్ళా.
వదినా, నీ బ్యాగ్లో ఉంటాయి లడ్డూలు చూడు.
లేవు చంద్రం నా బ్యాగ్లా.
ఇండ్లు ఉన్నాయి, ఇల్లు
శిరీష ఇది ఇట్లా వాసన వస్తుంది.
చీ చూ మెంటలోడా గది తీసుకొచ్చి ఈడ పెడతావు.
నా పాయింట్ మళ్ళా
నీ సెంటు వాసన వస్తుందని చెప్పి పచ్చి బట్టలు కూడా ముదిరి పెట్టిన వాసన వస్తుంది.
పెట్టరా, అక్కడ వాసన వస్తుంది.
చీ
మళ్ళీ ఉతికితే పోతుంది.
ఏ ముక్క ముక్క వాసన ఎడికెంచి వస్తుంది పెట్టాడా? అన్నీ ఉతికే బట్టలన్నీ తీసుకొచ్చి ఈడ పెట్టినావు.
అవన్నీ ఉతకాలి బావా, మళ్ళీ అక్కడ వేసేయి.
కొండపోయి ఆడేదో జారట్లా.
మరి ఇడికేం తెచ్చినవరా?
ఈడికేం తెచ్చి?
తీయక్క
ఏ ఇల్లు ఏమున్నాయి? బొంగులు పేలాలే ఉన్నాయి, ఇంకేం లేవు.
మరి చూద్దాం, అవి కూడా తీయు.
ఇగో చూడు
తీయండి తీయండి జల్ జల్ లడ్డూలు ఏమేమి ఉన్నాయో తీయండి.
వదినా,
దొడ్డు దొడ్డు లడ్డు నాకే.
అరే నీకు తెలియదురా, లడ్డూలు నాకు కావాలి.
నీ తిండి.
నువ్వు చిన్నోడవురా, నువ్వు చిన్నోడవు, చిన్న లడ్డూలు తిని, నేను పెద్దవాని పెద్ద లడ్డూలే తింటా.
కొత్త పెళ్లి చేసుకుని నేను వస్తే నువ్వు తింటా అంటావేమరా? అడగలేక సంజు, నువ్వు ఎవరికి లడ్డు మనం తిందాం తీ.
అరే అందరూ సగం సగం తీసుకొని
ఆయనకొద్దు,
ఏంది తినని పంచేదిలే చేసేది లేదా?
తింటారు.
దేవుడి కాడికి పోయి వచ్చింది ఏంది తింటా తింటా అంటున్నావు?
ఆయనకొద్దు లడ్డు. ఎవరి కోసం పోయినాం?
ఆడగుట్ట తినేయలేవు, కొంచెం తింటే చేతులకి వెళ్ళి కొడంగలే గుంజుకున్నావు.
ప్రసాదము 10 మందికి వంచినాక మనిషింత నోట్లేసుకోవాలి, అన్నం తిన్నట్టు తినొద్దు, అర్థమవుతుందా?
అరే మీ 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 ఇద్దరు తింటారు లేకుంటే
అది ఏడబెట్టినావు తేనైతే
ఎవ్వరు తినొద్దురా, అందరికి ఏనకే తెస్తారు లడ్డూలు.
చూడక మరి లడ్డూలు నేను తింటా అంటే ఆడు తింటా అంటుండు.
ఇప్పుడు దేవునికైతే
తిన్నారు కదా.
తీయను ఆ లడ్డూలు తీ ఫస్ట్, లడ్డూలు తింటా నేను.
మొల్దారం గుట్ట ఒకటి నాకు మొల్దారం కూడా తీసుకోలేవాడు. మొల్దారం అని ఉంది మీ మళ్ళీ అదాన కట్టుకుంటా.
అబ్బా నీ మొల్లారం చల్లగుండా ఇస్తా తీజ రాగు.
ఒక చిన్న పిల్లగాని చూసినట్టు చూస్తావు నువ్వు ఆయనను.
అయి మరి నా మగన్ నేను అట్లా చూడకపోతే మంది మొగన్ చూడమంటావా?
మా అన్నగాడు నాకంటే పెద్దోడు, చిన్న నిన్ను మన పాలు మనిషి ఆయన చిన్న పిల్లగాడు, నువ్వు చిన్న ఆమె.
ఊక చంద్రం నీ పెళ్ళం నిన్ను కూడా అట్లనే చూసత్తి.
ఏయ్ లడ్డూలు నేను తింటా, నాకు తెచ్చిన లడ్డూలు అవి.
అక్క
నీకేం తేలేరు, అందరికీ తెచ్చిర్రు.
సంజు, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడతావు? తీ.
చూడు ఇప్పుడు మా పెద్దనాన్నకు పంపాలి.
మీ పెదనాయనకైతే పంపాలి నానే లడ్డూలు, మరి మా వాళ్ళకి పంపొద్దా? నీకు మీ పెదనాయన అయితే మంచిగా ఆదుకొస్తాడు కానీ మా వాళ్ళు అయితే మతికే రారా?
మా పెద్దనాన్న ఒక్కని కంటలేను కదా అక్క, పద్మక్కకు కూడా పంపుదాము.
పద్మక్క ఎందుకు లెక్కకు వస్తుంది? మీ పెద్దనాయన నువ్వు అంటున్నావు, వీళ్ళందరు లెక్కకు వస్తారు కానీ మా అమ్మగారు అయితే లెక్కగారా?
ఇప్పుడు 2 లడ్డూలకు మీ అమ్మగారిని లెక్క పెడుతున్నావు నువ్వు?
ఆ 2 లడ్డూలు పంపిస్తావా? ఉన్నొక్క ఆయనకి ఆయన 3 రోజుల నుంచి ఈయనే ఉన్నాడు, తిన్నాడు తాగిండు అన్నీ చేసిండు. ఇంకో ఎవరు లేని సంసారం కాడ 3 లడ్డు 2 లడ్డూలు తీసుకుపోయి ఏం చేస్తాడు?
అదే మా వాళ్ళు 5 మంది 6 మంది ఉన్నా కూడా ఒకటే లడ్డు పంపించాలి.
అరే తిన్, మరి మీ వాళ్ళని కూడా దొలకరానుంటివి అక్క, ఎవరు వద్దన్నారు? ఉన్న ఒక్కడికి కూడా లడ్డూలు పంపుతారు.
బా ఎట్లా మాట్లాడతారే నిజం.
ఇంకా నయం, ఇంకే లడ్డూలకి అంతగానం అంటే ఎట్లక్క? తీసుకో, ఇవి కూడా తీసుకొని మీరే తినండి, నువ్వు బాగానే తినండి.
పటమ్మా ఏమొద్దు నువ్వే నాకు ఇక.
ఏ ప్రసాదాలు ఎందుకు వాడేసుకుంటారు అట్లా? ప్రసాదాలు వాడేస్తారు అట్లా?
చూడక్క,
నిజంగా ఎట్లా చేసిందంటే,
వదినా నువ్వు అరే అన్నగా చెప్పుకోరా జరా, కొట్లానికి దిగింది.
రెండు లడ్డూలు మా పెద్దనాన్నకు పంపితే ఏమవుతుంది అక్క?
ఇంకా సొంతం నాయన అయితే ఇంకెంతగానం తీసుకుపోయి పెడుతుండేనో నా సంసారం అంతా. పెద్ద నాయనకే పెద్ద చింపేసుకుంటున్నామే.
ఏ ఊకో, బాధపడకు.
ఏమూక అక్క ఇట్లా దిక్కుదీపం లేనోళ్ళకే రుబాబు ఎక్కువ ఉంటుంది.
ఊకో, ఏడుస్తుంది, కళ్ళు నడుచుకుంటుంది అది. ఊకే
ఏమూకో అక్క నువ్వు కూడా ఊకే.
ఏ ఊకే నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఊకే ఇట్లనే వదులుతుంటే ఎట్లా?
ఎందుకు ఏడుస్తున్నావు అంటే చూడు అక్క ఎన్ని మాటలు అంటుందో. సొంత పెద్దనాయన అంటే ఇప్పుడు నాకు సొంత అమ్మనాయన లేరనే కదా అన్ని మాటలు అంటారు. అయినా మొక్కింది నేను, చేసింది నేను, నువ్వు వద్దన్న కానీ నేను తోలుకపోయింది ఎవరు?
నువ్వు
నేనే కదా.
నువ్వు ఊకోయే.
మంచిగా తిన్నారు, తాగిర్రు, అంత అయిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చినాక గొడవలు పడుతుర్రు.
అవును మేము ఒక్కలమే తిన్నాం, మేము ఒక్కల మీద ఆగినాం కదనే.
ఇగో వదినా,
మా పేరు మీదే కదా అక్క మీరు తాగింది.
మీరు రమ్మంటేనే కదా మేము వచ్చింది.
ఏ ఊకో నువ్వు. ఇగో
మా పెద్దనాయన ఒక్కడే ఎక్కువైపోయినా నీకు?
మీ పెద్దనాన్న ఒక్కడు ఎక్కువైండని నేను అన్నానా?
సంజు, నువ్వు ఆగి ఒక్క నిమిషం. ఎట్లా నెత్తి తిరుగుతున్నా నీకు? ఏమనుకుంటున్నావు?
ఏంది నెత్తి అగో చూసినావా ఎట్లా మాట్లాడుతున్నాడో, నెత్తి తిరుగుతుందా అంట.
అరే ఆమె ఎలా ఏం మాట్లాడుతున్నావు రా? ఆమె కూర్చున్న తానే చక్క తిరగదు, ఎంటకెట్లా తిరుగుతుంది ఎత్తి
మరి ఎట్లా మాట్లాడుతుంది
ఇట్లా మాట్లాడుతుంది ఆమె.
గట్లనే నా బావ మాట్లాడేది. మా పెద్దనాయన వింటే ఏమనుకుంటాడు?
నేను నిన్న అంటలేను రా, తమ్ముని
గట్లనే నానే మీ ఆయన అనేది.
నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు అక్క?
అంటున్నా నేను.
మీకు ఏమైనా ఉంటే మీరు మాట్లాడుకోండి, మా పెద్దనాన్న దగ్గరికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
మరి నువ్వు మా వాళ్ళని యాడ్ చేసుకోకుండా ఉత్త మీ పెద్దనాయననే అంటావు ఎందుకు? మరి మా వాళ్ళు మీకు చుట్టాలు గారా?
అరే పద్మక్క అనలేనా?
అక్కడ కూర్చోపో మీ ఆమె దిక్కు.
మరి పద్మక్కకి ఎందుకు పంపిస్తావు అంటలేవు?
ఊకే మంచిగా ఎంతైనా భేదాలు చేసి నువ్వు మాట్లాడతావు కానీ
సంజు నువ్వు ఊకో, సంజు నువ్వు ఊకో.
ఏం ఊకుంటారు ఎంతగానో మనం ఊకుంటారు, మళ్ళీ మళ్ళీ మా పెద్దనాన్నని అంటారు.
మళ్ళా నన్ను అంటావు.
మా పెద్దనాన్న ఒక్కడే ఎక్కువైనాడు.
ఊకే ఎందుకంటావు శిరీష?
మీ పెద్దనాయననే ఎక్కువైనాడా
నువ్వు మీ వాళ్ళకి పంపించాలంటే నువ్వు పంపించుకో, ఆ పిల్ల ఎందుకు చెప్తుంది?
అరే నేను 10 సార్లు చెప్పిన ఇప్పటికి కంట్రోల్లో పెట్టుకోరా మీ ఆమెనంట.
కాదక్క, 10 సార్లు మాటకు 10 సార్లు గుర్తు చేస్తుంది.
ఊకే వాళ్ళ పెద్దనాయన పెద్దనాయన అంటే వాళ్ళ పెద్దనాయన మంచిగా చూసుకుంటున్నాడు కనుక
నేనేం కంట్రోల్లో పెట్టుకోవాలి రా, నన్ను కంట్రోల్
ఎట్లా మాట్లాడుతున్నావు?
దేవులాడుతుంటుంది కనుక ఆ పిల్లకి వాళ్ళ పెద్దనాయన మీద ఉంటుంది.
పెట్టుకోమంటావు మళ్ళా మళ్ళా.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
సంజు మీ ఆయన అనుకుంటా, నువ్వు కంట్రోల్లో పెట్టుకోరా. ఆ పెద్ద చిన్న లేకుండా వదిలిన ఎట్లా అంటుండు మాటలు.
నిన్న మొన్న పెళ్లి చేసుకొని వచ్చిన పిల్ల కూడా నా మీద ఎగరబట్టే, నువ్వున్నావు ఎందుకు?
నేనేం చేయాలి? నేనేమన్నా నన్ను తిడతావు మళ్ళా?
వాళ్ళు అన్ని మాటలు అంటుంటే నీకు ఒక్క మాట కూడా అననీకి వస్తలేదా నన్ను?
అరే నీ పెన్నానికి గంపెడు ఉందిరా నోరు,
అవో చూసినావా గంపై నోరుందని మాట్లాడుతున్నాడు, వదిలే అని అంటున్నాడు అసలు.
నేనెవరినేమనాలి?
ఎక్కడ ఇష్టమో చక్కనే మాట్లాడుతుంది. అరే ఎట్లయినా నా కోసమే పోతురా అని చెప్పి నేను మస్తు దాపెట్టుకున్న పైసలన్నీ మొత్తం అన్ని ఖర్చు పెట్టినారా నేనే.
నేను కూడా జమ పెట్టుకున్న పైసలు కూడా నేను కూడా బాగానే ఖర్చు పెట్టినా తెలుసా.
ఏడ ఖర్చు పెట్టినావు అయ్యా? ఎన్ని ఖర్చు పెట్టినావు నువ్వు?
గుట్టకాడ పెట్టినా 76 రూపాయలు ఖర్చు అయినాయి. ఇంకా మీద ఇంకా చిల్లర కూడా ఖర్చు అయినా కానీ నేను లెక్కనే పెట్టలేను, మనదేగా అంటాని.
ఇంకా చిల్లర ఎన్ని ఖర్చు పెట్టినావు అయ్యా?
చిల్లర 5-6 రూపాయలు ఉండే.
పట్రా, నీకు పెద్ద నువ్వు వేలు వేలు ఖర్చు పెట్టినట్టు పట్రా, ఈ పని తీసుకో, పైసలు తీసుకోరా.
ఏంది
నీ
ఎందుకు ఇస్తున్నావురా?
గట్ల ఇస్తావు నీకు.
న్యాయం 30 రూపాయలు ఎక్కువనే ఇచ్చినావు పాటు.
నేను 4-5 వేలు ఖర్చు పెడితే లెక్కలు 70 రూపాయలు 80 రూపాయలు ఖర్చు పెట్టి ఆడు మొత్తం ఖర్చు పెట్టినట్టు చూసావా?
ఇప్పుడు ఆ 100 రూపాయలు ఎందుకు ఇస్తున్నావు?
మరి తీసుకోమంటున్నా, ఆయన తీసుకోమంటున్నా.
ఏ నువ్వు ఆగే, ఆ 100 రూపాయలు ఇక్కడి నువ్వు ఆ 100 రూపాయలు ఇక్కడ.
ఎందుకు?
నీకు ఏమన్నా ఇల్వ ఇజ్జత్ ఉన్నదా? అన్నమే తింటున్నావు కదా, రోషం పౌరుషం ఏమన్నా ఉన్నదా?
గా 100 రూపాయలు తీసుకుంటావా?
ఇప్పుడు అంటాను.
పట్టు, నీ 100 రూపాయలు నువ్వు తీసుకో, మాకెందుకు అయ్యా 100 రూపాయలు తీసుకో నువ్వే.
తీసుకో, అంత నీదే కాల్కదారి, నువ్వు ఆడిద్దరు కలిగిరు.
అంతకు మించి ఖర్చు పెట్టినాం మస్తుగా మామయ్య, అంతకు మించి ఖర్చు పెట్టిండు. ఏమొద్దు నువ్వే, మేము ఖర్చు పెట్టుకున్నా అన్న 100 రూపాయలు మా దగ్గర నుండే, నీ 100 నువ్వే పెట్టుకో.
మరి అంటుండగా 70 రూపాయలు 80 రూపాయలు ఖర్చు అయినట్టు, ఓ 70,000 ఖర్చు అయినట్టు.
అంటే నువ్వు పైసలు ఇస్తావా? కాదు, అంటే నువ్వు పైసలు ఇస్తావా 100 రూపాయలు?
మరి ఇస్తా మరి ఆడు అంటుడుగా.
నీకు తెలివి ఉన్నదా తెలివి లేదా
నువ్వే అన్నావు గారు ఎన్ని ఖర్చు పెట్టినావు అని
అరే నువ్వు
మెంటలోడా?
చెప్పమంటాను.
నువ్వు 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 నీ పెన్నా అని చెప్పుకోరా ముందు. ఏడికైతే ఆడికైతే చూసుకుందాం ఇక.
అగో నీ పెళ్ళానికి చెప్పుకో అని మాట్లాడుతున్నాడు. నోరేమైనా ఇప్పు, నోట సప్పుడు చేయి.
ఎక్కడ దగ్గర మాట్లాడుతున్నాం చూసినా మొత్తం కొట్లాడుతుంది నాయననే. ఇంక ఇంత ఎక్క తక్క 40-50 వేలు ఖర్చు పెట్టింది ఇప్పటికి.
చంద్ర
మనం పోయి వస్తే మొత్తం
కాదక్క
నాయన పెట్టిండు కదా చంద్ర,
చూడక్క
కాలుగా తీస్తుంది.
అన్నట్టు శిరీష మస్తు తిప్పలైంది నాకు, తెలివిలేనో చేసినట్టు చేసిండు మొత్తం వీడు.
నాయన పెట్టిండు.
ఎందుకు బావ, ఎందుకు అట్లా అంటున్నావు?
కాలరా
కార్లు ఏమైంది బావ? ఏడంటే ఆడు ఆపిండు, ఏది కావాలంటే అది తినబెట్టిండు. ఇగో నువ్వు కళ్ళు తాగుతావని అందరం కూర్చొని కళ్ళు తాగినామా, ఇంకేం తక్కువైంది బావ? నువ్వు అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు?
నిన్న అంటలేను రా, తమ్ముని అంటున్నా నేను. మస్తు సార్లు చెప్పిన ఇట్లా ఇట్లా ఆపురా నాకు వస్తుంది అంటే ఆపుతూనే లేడు.
అరే
తనకు అర్థం కానట్టుంది.
నాకు ఎంత తిప్పలైందో నీకేమేరకరా?
నువ్వు చెప్పినావరా నాకు
మీ వాళ్ళు ఆపమంటే ఆపుతీవి నీళ్ళు దానికి అప్పుడే, కానీ నాకు ఆపినావురా నువ్వు.
కార్లో తోడు వాళ్ళంటాను దెబ్బ పోతాం. ఇక నీకోసం అనుకుంటే సులభ కాంప్లెక్స్ కట్టుకొని కూర్చోవాలి అలానే. ఇక నువ్వు బస్ ఎక్కి రారా, బస్ ఎక్కి పోతే ఎక్కడికైనా పోతాంగా మనం. ఇక బస్ ఎక్కి సులభ కాంప్లెక్స్ అన్నీ ఓడగొట్టుకొని బస్కు కూర్చొని బస్కు రా ఇక.
గట్లంటవేంది చంద్రం?
మరి ఏమంటుండు,
అయితే ఆయనకు టాయిలెట్ వస్తుందని ఆపమని ఆపకపోతే నువ్వు అట్లా మాట్లాడతావా?
అర్ధ గంటకు పావు గంటకు ఆపుతారా?
ఆయన తిన్నాడు కాబట్టి అడిగిండు, దాంట్లో తప్పేముంది?
నువ్వు ఆపుతావా? ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నావు?
అది కాదు సంజు, మనం గుట్టకు పోతున్నాం కాబట్టి
మా పెద్దనాయనకు లడ్డూలు ఎందుకు ఇస్తలేరని అడుగుమంటే ఏమేమో మాట్లాడుతున్నావు.
ఇప్పుడు మళ్ళా మళ్ళీ ఆపమని అనుకో నాయన కోపం కదా.
అందరి బాధ అందరికి ఉంటే దాని వాళ్ళ పెద్దయిన బాధ ఆమెకే ఉంది. మరి మా అమ్మగారి బాధ నాకు ఉండదా?
మరి ఇంకేం చేయమంటావు?
నేను కూడా పంపించుకుంటా మా వాళ్ళ ఇంటికి.
పంపించుకో అక్క,
ఊకే
అరే ఏం బుక్తున్నావురా?
పంపించుకుందరు ఎవరు వాళ్ళు, ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు?
తీయక్క.
నువ్వు కూడా బుక్లో వద్దా అన్నా నేనేమన్నా
ఎప్పటికి బుక్లో నారా నేను.
దేవుని కాడ పెట్టింది ఏం, నువ్వు అందరికి మంచిది ఏం బుక్తున్నావురా నువ్వు?
పెట్టలే వాక, ఇంకా దేవుని కాడ పెట్టినావు అనుకున్నా నేను.
ఇంకెప్పుడు పెట్టినా? ఇప్పుడే వచ్చి ఇక్కడ పెట్టుకొని కూర్చుంటే
తూ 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 ఏం పుట్టిందిరా మీకు?
మామయ్య
ఆయన వస్తుండు.
అగ్గో నాయన వస్తుంది కొండ్రా పెద్ద తిడతాడు.
తెచ్చినాయని బరపట్టించుకుంటా ఈయన కూర్చున్నారు.
నేను పోతే నాయన రోజు తింటాడు అమ్మ.
ఏంటిదమ్మా ఇది? ఏమిందమ్మా? ఏం మసులుతున్నారు? ఏం బుక్కుతున్నాడు? గివా గీ పలారం అంతా గిట్లా పోస్తారు, ఏమైనా తొక్కుట్లు వేస్తుండొచ్చునా? ఏమింది లొల్లి?
చూడు మామయ్య, ఇగో వచ్చినమా ప్రసాదాలు అన్నీ తీసి బయట పెట్టుకున్నామా. వాళ్ళ పెద్దనాయనకి 3 లడ్డూలు ఇచ్చి పంపిస్తుందంట మామయ్య.
రెండే అన్న,
నువ్వు ఉన్నావు కదమ్మా, చెప్పొచ్చు కదా.
చెప్తే ఏడింటున్నాయన మా వాళ్ళకి పంపిస్తా మా వాళ్ళకి పంపిస్తా అని దగ్గర
మరి మా అమ్మగారికి కూడా పంపించాలి, మరి మా అమ్మగారు వాళ్ళకి కూడా పంపించాలి కదా మామయ్య.
జర రాగమ్మా, ఏమైంది? ఏమైంది?
రెండే పంపిస్తాను మామయ్య. దానికి అక్క మీ పెద్దనాయన వచ్చిండు మొన్ననే, మొన్న దగ్గర మస్తు తిన్నాడు కదా, ఇంకెందుకు పంపిస్తావు, ఒక్కడే ఉండు, రెండు లడ్డూలు కావాలి ఆయనకు మనం మాట్లాడుతుంది మామయ్య.
మొన్న నుంచి ఈయనే ఉన్నాడు కదా మామయ్య బాబాయ్ 3 రోజుల నుంచి.
జర్ర చేయను వాటని నాకు ఇగో ఇప్పుడే 2 దినాలు అవుతున్నది, చేతుల పైసలన్నీ అయిపోయింది, నాకు కుక్కలు గరిచినట్టు అవుతున్నది ఈ ఊరకే. అమ్మ అరే లేనిది పోంది పెట్టుకుంటారేమన్నా, మా వచ్చినాక కూడా ఇంత యథార్థంగా ఉంటారు. దేవుని కాడికి వచ్చినట్టు ఇంత ఏం నేర్చుకొని వచ్చినట్టు మనం భక్తి ఇదేనా భక్తి? మనం ఏపటికి కొట్లా కుక్కలు కొట్లాడినట్టు ఇక్కడదే అవి ఇక్కడదేమ్మా మందికి పెట్టనీకే దరియదిగో అవి ఇక్కడదే అవి కవాలు ఉన్నాయా?
ఉన్నాయి మామయ్య.
ఈ కాశదండలు 2 మొలతాళ్ళు ఒక్కొక్క దాంట్లో ఇగో రెండు రెండు రెండే బొంగులు ఏమనలే పేలలు పోయి దరియర్ మందికి పెట్టాలమ్మా, మనకి ఎట్లా పెడతారు?
పెడతారు. అదే మందికి ముందు పెడదామంటే వీళ్ళేమో మాకు మా అమ్మగారికి మా అమ్మగారికి అనుకుంటా కూర్చున్నారు.
చల్లకుండి ఇగో నీ చేత్తోనే ఏమ్మా ఆ లడ్డూలు సూర సూర చేసిండ్రు.
ఇది బట్టి ఆమె వేస్తుంది.
కొంచెం కొంచెం వేయాలా మామయ్య?
వెయ్యి కొంచెం అంటే ఇంకెంత కొంచెం అంత కొంచెం వేస్తారా?
ఎయ్యమ్మా సూర సూర చేసిండ్రు. ఏం చేయాలి? పరం పరం ఒక్క తాన పెట్టిరా ఇంట్లోకి వెళ్ళి అందులో అందులోకి వెళ్ళి సల్లకమ్మ సల్లకు దేవుంది. అందులో రెండు ఇంట్లో రెండు
గిల్ల వేయలే మామయ్య.
అదో రంగు ఇదో రంగు కాశదండ ఇంట్లో వేసినామా? ఏయ్ రాజుగానికి అప్పచెప్పి ఆయనకి కొన్ని కొన్ని ఇండ్లు తెలవనే తెలివై రానికి.
వానికి అప్ప చెప్తే బుక్కుతాడో మరి ఇచ్చొస్తాడో.
ఆయన సోపతి సత్తిగాడు ఉన్నాడుగా, ఆడు ఓ మన TV9లో వచ్చినట్టు మొత్తం తిరుగుతాడు ఆడు.
వేసిన అక్క.
అవును మామయ్య.
ఆడు ఒక తీర్మార్గాడు, ఒక్క తాను ఉండడు. వానికి చెప్తే వాని ఎంతనన్నా బొమ్మను వాని తోలుకొచ్చి అమ్మ ఆ సత్తిగాని అంట తోలిస్తే ఆడు శర్వస్త కాడికి వెళ్ళి ఎక్కడెక్కడో తిప్పుకొని వస్తాడు.
వేసిన లడ్డులై
ఊళ్ళో అందరు తెలుసు చూడు, నేను పలానా పలానా అంట అని చెప్తా వాళ్ళకు ఇచ్చిరమ్మను. ఇవి ఇక ఎవరికి ఒక ఆయనకు ఈయనకి ఇవ్వాలి, ముకుందకి ఇవ్వాలి, రాజుకి ఇవ్వాలి, ఆ రాజుకు, ఈడ ఆ ఇంటి ముందర నరసింహులు అంటాను ఉంటాడు ఆయనకి ఇవ్వాలి, ఆ బుచ్చాయలకి ఇవ్వాలి.
అదే ముందు ఇంటి చుట్టుముట్టు అందరికి పట్టు పెట్టు.
నువ్వు అక్కడేం చూస్తున్నావురా మళ్ళా మళ్ళీ? పోయి ఇంక పోయి అమ్మ ఏం చేసుకుంటావు పోయి.
అవును మామయ్య, మా పెద్దనాయన ఎడుకోయిండు.
ఆయన కూర్చున్నాడు, గాన్నే కూర్చున్నాడు, కూరుకుపాట్లు వాడుతున్నాడు. గిరిగోదా కుర్చీ మీదనే ఉండే కదమ్మా.
అవును.
పోయిరా పెట్టాలి మా 10 మందికి పెట్టిన ఇల్లు, వచ్చిపోయి తిన్న ఇల్లు, 10 మందికి భోజనాలు పెట్టిన ఇల్లు అమ్మా. మనకు లేకున్నా కూడా మందికి పంపించాలి. ఎయ్ ఉండి ఇగో మనకు లేకున్నా సరే రయ్యబడి చూడడు, మనము పోయి వచ్చినామంటే 10 మంది ఆశపడతారు. పలారము పెట్టుండి అక్కడ పెట్టి తోలియండి. చల్లకుండా బిడ్డ పండిగ పనులు ఎక్కడివక్కడ చేసుకోవాలి బిడ్డ.
చాలక్క అయిపోయినాక
చాలా
నీకు కూడా ఎట్లా ఉన్నదో ఇంటికాడ మరి.
నేను కూడా పోవాలి. అదే నాకు ఇస్తారో ఇయ్యరో మరి పిల్లలు ఇద్దరు కొట్లాడుకుంటా లడ్డూలు.
అక్కది అలాగే ఇగో
ఇస్తామక్క, నీకు ఇవ్వకపోతే ఎట్లా?
అందులోకెళ్ళి తెచ్చింది అట్లనే పెట్టు అక్కకు.
నీకు ఇవ్వకుండా ఉంటా మా అక్క, నువ్వు కూడా అట్లా మాట్లాడుతావు.
ఓమ్మ అది ఆ లడ్డూల కవరు అట్లనే పెట్టు అక్కకు.
సరే మామయ్య.
సరే మామయ్య.
ఆ బత్తీసలు ఏమున్నాయో ఆ పిల్లకు, ఆ పిల్ల పోతున్నదంట స్కూల్
అయిపోయింది ఆయన, అయిపోయినాయి అంటే లాస్ట్ పరీక్షలు సెలవులు వచ్చినాయి. ఇంకా
పోతే అక్కడ తోలియండి. గో ఎవరి వాళ్ళు వాళ్ళకు పెట్టుకోండి. ఏమంటున్నా, పోయి వచ్చినాక పంచాయతీలు పెట్టుకోకండి. మళ్ళీ మనకు మొక్కులు చాలానే ఉన్నాయి, మళ్ళీ తిరిగి ఇప్పుడే అయిపోలేదు.
సరే మామయ్య.
ఆ పోరని సతిగాని పిలిచి వాడిని రాజుగారిని ఇచ్చి తోలియండి. అక్కడ ఇస్తాను. ఎక్కడ పోయానో ఏమో వాడు.
సరే మామయ్య.
బావా ఎక్కడ కూర్చుంటే వ్యాను ఇక్కడ పోతామేం పోద్దా ఇక నువ్వు కూడా అక్కడ కట్టి ఆయన కూడా కవర్ ఒకటి ఇండి పోతానేమో. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలమ్మా, ఊకే మందింట్ల కాడ ఉంటే కూడా మనకు ఎవరి పొలాలు మునిమెళ్తుంది. దా కళ్ళు తాగినేమో తారశీలిని అబ్బావు నువ్వు.
ఇంకో రెండు లడ్లు
వేసుకోవే నీ లడ్డూలు చల్లగా ఉండా. లడ్డు లడ్డు లడ్డు
ఆ కవరి ఎక్కడవే బస్సు ఎక్కడవే బావది బస్సు ఇగో ఈడున్నది. నీది అట్లనే ఉన్నది చూడు, ఇగో రెండు లడ్లు అట్లనే ఉన్నాయి. ఇగో ఇంట్లో నీ పెట్టాం చూడు. ఏమంటారు, మంచిగా అయింది, యాత్రకు పోయి వచ్చినాము, మంచిగా అనిపించింది.
మంచి. అవును అవును,
మళ్ళీ పోదాం, ఎక్కడన్నా పోదాం.
పోదాం, పిల్లల జల్లలు అయినాక పోదాం.
ఇక వాళ్ళకు ఎప్పుడన్నా వచ్చినా కూడా ఆమెకు ఆయనకు చంద్రయ్యకు జర మంచిగా చెప్పు, బుద్ధి చెప్పి తోలా అంటున్నా నువ్వు. అలాగా సలాగా నోట్లో ఏమి అంటారు ఏమో అంటారు చూడు, చెవుల చెప్పుడు ఇటువంటివన్నీ చేయకు నువ్వు.
ఏం చేయబా, ఎవరు లేరు కదా ఆడ కూడా. ఉంటే 4 రోజులు ఆడ ఉంటారు, 4 రోజులు ఈడ ఉంటారు.
4 రోజులు ఉంటారా ఈడ నలుగురు ఉన్నారు, ఉన్నమే గుడి ముగ్గురము, మొన్ననే పెళ్లి చేస్తే ఏదో ఇంత నల్స అయితే మాకింత ఆనందం బా.
ఆడుంటారు ఆడు.
మొక్కి వచ్చినా మొక్కు తీరాలి గంతే. ఏమంటున్నా అవి పెట్టిరు చూడు, పెట్టినారా మీ ఇంట్లో?
మంచిది, నీ మాట తీసేస్తానా?
పెట్టినా.
పెట్టినామా
పెట్టి మంచిది,
పోయిరా బా మరి, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతుంటే మనకు కూడా మునుము దోస్తుంది.
పోతావా పెద్దనాన్న?
పోయేస్తా బిడ్డ. మంచిది, మంచిగా ఉండు.
అప్పటికి పోతుంటే కదా పెద్దనాన్న తిని.
వద్దాం వద్దాం, మీకు ఏమొద్దు, తినలేదు చాలు, ఇంకెవరికి ఇక ఇద్దరమే కదా చాలు.
సరిపోతాయా రెండు లడ్లు నీకు? సరే పెద్దనాన్న.
చదివినాం కదా, ఈ బ్యాగులు ఇచ్చేసి ఎక్కడ అక్కడ.
నాయన నేను పలారం పంచనీకి దొరకరమ్మన్నాడు.
ఎక్కడ అక్కడ పెడదాము, అవి పంపించడానికి ఇద్దాం.
మరి నాకు తెలియరారా, అందులో ఫాస్ట్ ఉంటా నేను. ఊళ్ళో ఏ పండుగ అయినా ఏదైనా నేనే వంచొస్తా.
నీకైతే అందరి ఇల్లు తెలుస్తాయి అన్నాడు, అందుకే దొరికొచ్చింది నేను.
మూల మూలకు తెలుసురా మనకు, ఆల్రెడీ ఏడ కుక్కలు ఉంటాయి ఏం కథ మొత్తం తెలుసు. మంచిగా ఉన్నారా?
అబ్బో సతీష్ ఎప్పుడు వచ్చినావు?
బాగున్నా సత్య.
అమ్మో ఎరేటిగా సతీష్ అంటున్నావు,
మరి నీ పేరు సతీషే కదా?
ఆయన పేరు.
బాగున్నావా అక్క నువ్వు?
బాగున్నా సత్తి, నువ్వు బాగున్నావా?
మంచిగున్నా. ఈయనే ఉంటావా ఇక?
పోతున్నా సత్తి, అగో బ్యాగ్ చదువుకున్నా పోతున్నా ఇప్పుడే చదువుకున్నా.
చదువుకున్నావు, ఉండొచ్చు కదా 2-3 దినాలు
ఏ ఇంకేముంటాను సత్తి, 2-3 రోజులకు ఎక్కువైంది వచ్చి నేను. యా
ఉండు. నేను ఉండ, నా ఏడ పోతే ఆడనే ఉంటా.
నువ్వు ఉంటే అవుతుంది, నేనుంటే అవుతా సత్తి?
ఇళ్ళ లడ్డూలాసన వస్తుంది.
మరి తిరుపతి ఆడికి పోయినాక యాదగిరిగుట్ట లడ్డూలు తెచ్చినాం.
కొండపోతున్నా నువ్వు కూడా?
అగో మీరిద్దరు కలిసి, నువ్వు రాజు కలిసి అందరికి ఇచ్చిరండి.
నీకు కూడా ఉన్నాయి ఒక దాచిపెట్టినాం.
నాకు ఇప్పుడు ఏమవుతు, మేము వచ్చినాక తింటాం, అలాగే పెట్టుంది. అమ్మ జర్రట్ల చీమలు పడుతుండేరా. మాకున్నదా ఇంట్లో కవర్?
ఉన్నది మనకు ఉన్నది పా, మళ్ళా తినికి ఉన్నది అలాగా.
దా పట్టుకొని బొట్టు పెట్టాలన్నా వట్టిగానే వేయాలన్నా
ఊతనే
ఉట్టిగానే ఇచ్చిరండి. బొట్టు పెడతారా ప్రసాదం ఇస్తే?
అంటున్నా. మర్యాద ఎట్లుంటుంది మన ఇంటి లెక్క అంటాను. ఇగో నీ పెళ్ళి అప్పుడు గమ్మత్ అయింది. నేను ఫస్ట్ చూసిన పిల్లి ఉన్నది కదా మీ అక్క మంజుల, ఆమె పెళ్ళి అంటున్నా వచ్చినాం కదా, అందులో మళ్ళా పత్రికలు ఉన్న పేరు కాకుండా ఫంక్షన్ హాల్లో వేరే ఫోటో ఉన్నది. ఊరిని అమ్మ నేను వేరే పెళ్ళికి వచ్చినాయేమని మస్తు షాక్ అయిపోయినా. చూస్తే చుట్టాలంతా మా వాళ్ళు మా వాళ్ళు కొడుతున్నారు, మా ఊరోళ్ళు ఉన్నారు అంట. అని చూస్తే బ్యాన్ వాళ్ళు మా ఊరోళ్ళే, మైకులు మొత్తం మా ఊరివే ఉన్నాయి. అమ్మయ్యా అంటే జర్రట్లా మీ అక్కని పెళ్లి చేసుకుంటుంటే మాత్రం మా చంద్రగాడు ఆగమైతుండే చూడు. నువ్వు ముద్దుగా దొరికినవురా, మంచిగా కుదిరింది ఇద్దరికి జోడి. కానీ బువ్వ పెట్టలేడు మీ నాయన, చాలా పీసినా చూడు.
ఎందుకు పెట్టలేరు?
అవును, కూర పెట్టనే లేడు.
వంటలు మంచిగానే అన్నారు అందరూ. కూర పెట్టలేరా బావా? పెట్టిరు కదా.
జరసేపు మామ వీకులాడిండు.
కాదురా, మేక కూర పెట్టిండ్రా.
మేక కూర కాదు తలకాయ కూడా దేనియలేడు. అలా సత్తిని చూసి ఓ ఇడికెళ్ళి అంటున్నాడు. అలా మామ కొట్లాడుతుండు.
ఇంకా ఈడుండే పట్టుకనే నాకు మంచిగా అయింది. బువ్వ పెట్టిండ్రా పప్పు అన్నం కానీ, లేకుంటే ఎప్పుడైనా దావత్ ఇయ్యండి, పోయేస్తాము. నువ్వు ఉండాక
పోయిరా.
నేను పోవాలి సత్తి, ఇచ్చినప్పుడు మీరు వచ్చినాకనే పోతా పోండి.
బావ కోపం అవుతున్నా అందుకే పోతా అంటుంది.
వచ్చేదాకుంటావా? దా ఇచ్చొత్తాం దారా అందరికీ.
అందరు ఇళ్ళకి ఇవ్వాలి మళ్ళా.
ఇగో అబ్బా, ఫస్ట్ నేనే తినాలి.
అగో తింటున్నావు సత్తి, ఇచ్చిరా.
ఏ ఇప్పుడు ఏం తింటలే తింటలే తింటలే. ఫస్ట్ వీళ్ళకి ఇచ్చి వద్దాం రా, సుగుణమ్మలకు ఈయనే ఉంటారు కదా, వీళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే మీ నాయనకు చాలా పర్సన్ అవుతున్నారు వీళ్ళు. ముందు వీళ్ళకి ఇవ్వాలి. ఉన్నావా అమ్మ? దా దా. ఇగో వీళ్ళ నాయన గుట్టకోయిండ్రు, PENTAIAH కాకాయ గుట్టకోయిండ్రు.
గుట్టపోయిండా?
పలారం తీసుకో.
యాదగిరి గుట్టకు పోయినాం మేము 3 రోజులే.
ఎన్నడు పోయేస్తుంది?
గుట్టకోయినామంటే గుండు గీక్కోవాలి గారా, నువ్వు గీక్కోకుండానే ఉంటే ఎట్లా గుర్తుపడతారు?
మళ్ళా కత్యాలు ఇచ్చిన 5 కత్యాలు గుండు గీక్కోదాన్ని.
చేసుకోవచ్చు కదా. 5
దేవునికి 5 కట్టాలు ఇస్తే కూడా మోక్షమే.
లేడా రాములన్న?
లేడు, కళ్ళు కట్టుకోడు.
పలారం ఈ మరి ఇచ్చిపోయినామంట. ఇంకా అక్కడ ఇంటి ముందు వాళ్ళకి ఇవ్వాలరా, 2 ఇవ్వాలి. 2 ఇచ్చినాక అక్కడ కొనకు.
కొనింటోళ్ళు అంటే ఉంటారు వాళ్ళు.
ఎప్పుడైనా పలారము ఇచ్చే ముంగట ఎట్లయినా ఒక లడ్డు ఇస్తాం కదా, ఒకటి నువ్వు వేసుకో.
నాయన తిడితే
తింటరా, అప్పుడు ఎవరు చూస్తలేరు. ఆడికి పోయినాక కూడా మనకే ఇస్తారు కారా ఎట్లయినా. తిను, ఏం కాదు.
అమ్మ ఉంది సచ్చి లడ్డు
అందుకే అంటున్నా.
బొంగులేటు బొంగులేటు నాకు
ఇగో ఇలా గిన్నెలు ఎక్కువ ఉన్నాయిరా, ఇళ్ళకి వెళ్ళి కొన్ని తీసుకో. బుక్
ఏమన్నాడు?
కాదు, కాకాయ కీళ్ళు తెలుసు.
ఏ యాత్ర పోయిర్రయ్యా?
గుట్టకోయినరు వీళ్ళు.
గుట్టకు పోయినా?
నాయన, నేను, మా ఆమె, మా అర్ధలు, మా తమ్ముడు అందరం గుట్టకు.
ఇంటి ఆదులు పోయిర్రా?
అందరు పోయినరు.
మరి నెత్తి వీట ఏం చేసుకోలేదు, గుండు చేసుకోలేదు?
నెత్తి చేయించుకోలేను కానీ 5 కత్యాలు ఇచ్చిన.
అట్లనా?
5 కట్టెలు కారా, గుండు గీకిపించుకోవాలి. అనుకున్నవన్నీ అవుతాయి, అట్లా చేయొద్దు.
గుండుకు ఇప్పించుకుంటే అందరు గుర్తుపడతారు కానీ యాత్ర పోయిందా?
బొట్టు పెట్టుకున్నాను, గుండు గీక్కోలేను.
ఒట్టిగానే
అదే అదే.
గుండంలో కూడా మునిగినాం.
మీరు పోతుండ్రా యాదగిరి గుట్టకు?
మేమేం పోతలేము ఇప్పుడు.
పోయినప్పుడు ఫలారం
మా కుక్క కరిచేటట్టున్నదా చెప్తే.
ఈడ బట్టలు కుట్టేట ఆయన ఉంటాడు గారా, ఆయనకు కూడా ఇవ్వాలి ఫలారం ఇవ్వాలి.
అవు అవును, నా బట్టలు మంచిగా కుట్టిండు ఆయన. ఎలా మా అత్తగారు బియ్యం పోసి రోడ్ సాతి ఆ బట్టలు ఈయననే కుట్టిండు.
ఉన్నారు కదా ఈయనే.
కొత్తగా మిషన్ తెచ్చుకున్నా అంటే ఇప్పుడు
ఇగో వీళ్ళకి ఇస్తే మన లాగులు అప్పుడప్పుడు కుడతారా.
ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నావా? దా దా. ఇగో ఇలా నాయన ఈడు వీళ్ళ అందరూ మొత్తం ఆడుకోవచ్చు యాదగిరి గుట్టకు. ప్రసారం తీసుకో. ఎప్పుడన్నా మంచిగా ఉంటే కుట్టు చూద్దాము. అందులో లడ్డు వచ్చిందా? వచ్చింది వచ్చింది వచ్చిందిరా, దొడ్డుది వచ్చింది ఇంట్లో.
ఇట్లా
మరి దొడ్డిదే కావాలి మరి.
ఇగో తినుసుడు
నాకు ఇచ్చి ఆయనకు పెడతావు
ఖమ్మం ఉందా సూపు
మంచిగా ఉందా లేదా చూస్తున్నాం అంతే.
మరి నాకు నేనెట్లా చూడాలి?
నువ్వు ఉన్నది కదా ఇంకా.
ఏడున్నా?
ఇగో ఇంట్లో నడుమ నడుమున్నా చూడు. తినన్నా ఏం కాదు, మిలిగితే 2 రోజులు తిను.
మొదలారా మంచిగా కట్టుకొని నడుముకు పాయింట్ చూసుకోకుండా ఉంటుంది. ఇట్లా ఇట్లా చెక్కుకోవాలి.
వదలైతే కుంజించుకో మంచిగా, కటిఫులతో దింపుకో. 2 ఉన్నాయిరా అంతే ఇక.
చేద్దాం పామా. ఆ పాపు
అరే నువ్వు కారు పెట్టుకో, ఇంటికి పోయినాక నేను కాలు చేతులు కడుక్కొని యాదగిరి
ఏడిపోయారు
యాదగిరి గుట్ట పోయినాం,
గుట్టకు నేను.
ఎప్పుడు?
ఇలా నాయన, ఇలా తమ్ముడు, ఇలా మరదలు, ఇలా ఫెండ్లము, ఇంకా ఇలా ఆడవిల్ల, ఇంకా మళ్ళా దోస్తుగాళ్ళు కూడా ఆడ కలిసిర్రు.
నేను గుట్ట పోయినా చెప్పు దోస్తుగాళ్ళు.
అంటే ఈయన దోస్తుగాళ్ళు కారాలు గోల్నాక ఆడ ఉంటారు కదా, కానీ ఆ దోస్తులు ఆడ కలిసి ఈడ అబద్ధం చెప్పినావు కదా మొన్న.
కొంచెం కలర్ తెచ్చి మరి కలర్
మళ్ళా నాయన కోపం అవుతాడని చెప్పి నేనే అట్లా మళ్ళీ తమ్ముని దోశ అంటే నాయన ఏడుస్తాడని అట్లా చెప్పిన సత్తి.
నీ దోస్తులు అంటా అని చెప్పినావు కదా,
ఆడికి చంద్రంగాడు ఆడికి అంటనే ఉన్నా కానీ అట్లనే అంటుండాడు.
అందుకే నాకు అర్థమైంది. చూద్దామే, అందులో ఉన్నదా?
చూడు,
ఇలా లడ్డూలు వచ్చినాయా?
ఏ విషయం లేవు, లడ్డు లేవు, కొంచెం ఉంది.
ఉన్నది ఉన్నది ఉన్నది,
నొప్పుతా మళ్ళీ నాకు.
తీయగుంది. ఇప్పుడు చూడాలి ఉన్నదో లేదో. ఇది పెట్టుకో,
ఉన్నది జర అంతా
ఉంది.
మొలదారం కట్టుకో, మంగళవారం నాడు కట్టుకో. పైలం మంచిగా పో, ఇంట్లో కవర్లో పెట్టుకో,
లే
ఫోన్ పెట్టుకున్నావు దారా.
ఉన్నాడు. పోదాం ఇంకో ఇంటికి.
అసలు నేను నన్ను ఎందుకు ఇచ్చినారా?
మత్తి మారుస్తాడంట మా కుక్క గర్భంలో నాయన ఇది
అబ్బా ఈ కుక్క డేంజర్ ఉందిరా, పులి లేకనే ఉందిరా ఇది.
పిక్క వీకింది అనుకో కుక్క బొక్కల దాకా తింటట్టుంది.
అవుగారా ఈ రెండు ఉన్నాయి గారా.
అవు
ఒక పని చేద్దాము, ఇలా ఎట్లయినా మనకి ఇస్తారు ఆడిపోయినాక.
కమ్మ ఉంది.
ఇల్లు గులగొడుతుండగా శ్రీకాంత్.
పాతగా అయింది ఇది మొత్తము.
ఎలుకలు పందికొక్కులు మస్తున్నాయి ఇంట్లో.
ఉన్నాయి పాతిల్లు కదా మస్తుండే, అందుకని కూలగొట్టి కొత్తగా కడుతున్నా.
పిల్లలు రేసి కడుతున్నా?
పిల్లర్లు వేసి డూప్లెక్స్ కట్టిస్తున్నా.
అమ్మా బూట్లకు కడుతున్నారంటారా?
అంటే బూట్లా
డూప్లెక్స్ డూప్లెక్స్.
కాదా అంటే గ్రౌండ్ రెండు, కింద గ్రౌండ్ మీద రెండు.
డూప్లెక్స్ అంటే
లోపలికి వెళ్ళి మెట్లు ఉంటాయి.
అయితే ఇలా నాయన వీళ్ళంతా పోయి వచ్చిండ్రు, గుట్టకోయిండ్రు, ఫలారం పంపించిర్రు అన్నట్టు నీకు ఏమన్నాడు.
తీసుకో.
ఇలా లడ్డు ఉందా చూడు, ఉంది ఉంది.
మంచిది, కట్టుకుంటా.
కాశీదండనేమో షేకి కట్టుకో, మొక్కుకొని మంచిగా తిను.
సరే. మంచిది.
ఫైలము ఇల్లు కడుతున్నావు కదా, ఇల్లు అయిపోయినాక గుట్టకు వస్తామంట అని మొక్కుకో నువ్వు కూడా, సరేనా?
మంచిది.
మంచిగా పైసలు వచ్చి మంచిగా టిఫాలు జేసీఫ్లు అన్నీ మంచిగా నడవాలి నీ, సరేనా?
మంచిదండి.
దావత్ ఎప్పుడన్నా
మంచి.
కొడుతుంది కదా మా ఆయన తిడతాడు నన్ను.
ఈయనే ఉంటు మరి కట్టె పట్టుకొని ఆయన కావాలంటే దవడపంటి జరుస్తారు. అది నన్ను ఎందుకు తోలుకొచ్చినావు నువ్వు అసొంటి?
అన్నీ నువ్వే బుక్తున్నావు సాతి, బొంగులానే పెట్టు.
నేను నీకు ఇస్తలేనారా? అన్నీ ఇస్తున్నా కానీ ఎందుకైనా మంచిది.
వాళ్ళ ఇంటికాడ నాకు ఇయ్యలేవు.
ఈ కలర్ నాకు నచ్చిందిరా, ఇది నల్లది నచ్చింది.